ఏం చెప్తున్నా?
ఒకటి ఐదు చెప్పానే.
ఎన్ని వేసుకొచ్చినావు?
ఇదో జత ఉండవనా?
అవునా? నెంబర్ చెప్పిన.
78 92 20 77 06.
06. ఓకే.
ఇది చూడప్పా.
శాస్మా బాస్మా
పేరు
అంశ ఎంత చెప్పినా?
1.45.
1.45. ఈ ఆకుల మీదే
చూడు యాకులు
జెర్సీయా, నాటువా, సీమా?
కిల్లర్ కిల్లరా కిల్లర్
కిల్లర్ కిల్లర్
కిలారి కిలారి
మిక్స్ ఉండవా?
రెండు మిక్సింగ్.
అది. మీ పేరు?
రంగం.
రంగప్ప. నెంబర్ చెప్పండి.
81 50 80 70 37.
81 50 80 70 37. ఓకే. రేపు సింగల్ సింగలా? అవునవును. ఎంత? అవునా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. మొత్తం కూడా రైతులు ఎద్దులు ఎలా ఉన్నాయో చూడండి. మొత్తం 10వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల సంత ఇది. ప్రతి బుధవారము.
యాడక ఇది యాగంటే అది ఎవరు
ఎంత
35 చెప్పినాను. 35.
ఎన్ని ఉన్నాయి? 7 19 ఎన్ని వేసుకోవచ్చు?
నాలుగు జతలు ఉన్నాయి.
ఇదొక జత, ఇంకోటి సింగల్.
ఇది ఒకటి అవన్నీ పడి అన్నాడు.
ఇది అని చెప్పినాం.
ఇదా 65 చెప్పాను.
65. నెంబర్ చెప్పు.
80 88 15 56 23.
80 88 15 56 23. ఓకే.
గార్లింగ బెణకల్.
గాదలింగ. ఊరు బెండకల్. రేట్ అండి
1.40.
1,40,000, 143, 1,40,000. అన్న నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
ಈಗ ನಾನು ఏటనా?
Phone number.
93
93
83
83 83
45 59 62.
45 59 62. Alur ఎద్దుల మార్కెట్లోన ఈ రకంతో ఎద్దుల ధరలు అయితే పలుకుతున్నాయి. ఇంకా చివరి దాకా చూద్దాం మరి ఎద్దులు ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయని చెప్తాం. ఏం చెప్తున్నాను రేట్? 130. ఫోన్ నెంబర్ వెళ్ళి
9620184229.
ಹೆಸರು ఊరు?
3.
బెనకల విశ్వ గారు. సైజు గల ఎద్దులు మొత్తం కూడా 1.80 నుంచి 90, 2 లక్షల విలువ గల ఎద్దులు బెనకల వాసస్సులు ఇవన్నీ కూడా. మరి బెనకల విశ్వ రంగప్ప గారి నెంబర్ కావాలంటే లింక్లో అడగండి, నెంబర్ని లింక్లో వేయడానికి ప్రయత్నం చేస్తాను. నమస్కారం. పరమా ఉన్నారు. ఓకే, పక్కన పెట్టు. అరౌండ్ ఏం సార్?
128.
120. ఎక్కడి నుంచి వచ్చింది?
బాందంటి.
బాద్దండి. పేరు?
నాగరాజ్.
నెంబర్ చెప్పండి.
89 71 08 04 95.
89 71 08 04 95. ಹೆಂಗೆ ಸರ್, ಎರಡು ಸೈಡ್ ಹೋಗ್ತದೆ, ಒಂದೇ ಸೈಡ್?
ಎರಡು ಸೈಡ್ పోతుంది.
ಎರಡು ಸೈಡ್ ಹೋಗ್ತದೆ. ఓకే. నేను
150.
150 ರೀ.
55.
55. హాయ్ చెప్పండి. హాయ్. చూస్తారా వీడియోస్? ఏ స్కూల్? అవునా, ఎన్నో క్లాస్ అందరూ? ఇప్పుడు 10th క్లాసా? ఓర్ని అవులు, అందరు 10th batch ఇది. ఓకే, ఈరోజు అట్లా ఎద్దుల పైన కూడా మీకు అవగాహన ఉందా? ఇంట్రెస్ట్ ఎద్దులంటే మీ అందరికి ఎవరికైనా ఎద్దులు ఉన్నాయా? ఎవరున్నాయి చేతులతో? 1 2 3 4 5 6 మందికి ఉన్నాయా? ఓకే, సూపర్. అట్లయితే చెప్పినావు
1,50,000.
1,50,000. నెంబర్ చెప్పు.
నంబర్ నాకు చాలా ఇంట్లో ఉంది.
ఓకే, సెల్ ఇంట్లో ఉండదు, నెంబర్ ఆడే ఉంది. సరే, ఏం చెప్పినామ్మా?
నమస్తేనా.
ఎంత చెప్పినావు?
1.35
1,30,000, 1 30, 1,30,000. నెంబర్ చెప్పిన.
95 81 97 49 94.
95 81 97 49 94. ఓకే.
ఇద్దరు పంపించారు నేను.
ఎన్ని వేసుకొచ్చినా?
నాలుగు జతలు వేసాను.
నాలుగు జతలా ఉన్నాయా?
మాసు ఒక జత.
మాసు మనం ఏం చెప్పినాము?
1.20 చెప్పాను.
1.20.
ఆ గేట్ ఉండేవి.
ఆ గేటు కూడా మనమేనా? ఓకే, ఇవి ఏం చెప్పినాము? ధరలు ఏమున్నాయన?
1.10 అన్న.
1.10, 55.
55.
ఈ యజమాని అని చెప్పాను.
135.
1.35. ఆ గేటుకి వేసినట్టున్నా?
ఎన్ని కావాలి నీకు చెప్పు.
1.25 అన్న.
1.20. నెంబర్ చెప్పిన.
9535969593.
ఓకే, పేరు, ఊరు?
బెనకాల్లో బసరాజు.
బసరాజు. ఓకే,
35 అన్న.
బసరాజు గారు ఇందాక నెంబర్ ఇచ్చారు కదా, ఇదేనండి వాళ్ళ జత. ಎಷ್ಟು ಜೊತೆ ಆಯ್ತಪ್ಪ? ಎರಡು ಜೊತೆ ಹೆಂಗಾಯ್ತಾವ ಜೋಡು?
ಜೋಡಿ 1.20 ಅಣ್ಣ.
ಇದು 9, ಹಿಂಗೆ ಇನ್ನೊಂದು
ಇನ್ನೊಂದು ಜೊತೆ 1.10 ಹೇಳುವಣ್ಣ.
1.10 ಇದು. ಏ ಕಮ್ಮಿ ಆಗಿದೆ ಜೋಡಿ, ಯಾಕ ಸೀಸನ್ ಏನಿಲ್ಲ ಇದಂತ?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಸಿಂಗಲ್ ಆಗ್ಬಿಟ್ಟಿವಿ. ಜೋಡಿ ಇದ್ವಿ, ಸಿಂಗಲ್ ಇದೀವಿ.
ಹೌದೇನು? ಓಕೆ, నెంబర్ ಇಲ್ರಪ್ಪ.
63 63 62 50 10.
ಅದು ಮೀನ ಮನೆಗೆ ಏನೇನು ದೊಡ್ಸೋದು ಏನೇನು ಆಯ್ತದ ಏನು?
ಇದಾವಣ್ಣ, ದೊಡ್ಡ ಸೈಜ್ ಇದಾವೆ.
ಆಯ್ತವ? ಓಕೆ ರೈಟ್. ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಸೈಜ್ ಅಂತ ಆಯ್ತಂತ ಅವ್ರ ಮನೆಗೆ. ಮನೆಗಿಂದ ಅಂದ್ರೆ ಏನು ಭರೋಸೆ ಕೊಡ್ತಾರೆ ರೈತರಿಗೆ?
ಎರಡು ಕಡೆ ಗ್ಯಾರಂಟಿ ಇದಾವಣ್ಣ. ಹೊಡೆದು ನೋಡಿ ರೊಕ್ಕ ಕೊಡ್ಲ ಅವ್ರು.
ಹೌದೇನು? Okay right. ನಿಮ್ಮ ಹೆಸರು?
ಮಲ್ಲಂಗೋಡ.
ಮಲ್ಲನಗೌಡ. Okay right. ఆరు పళ్ళు కడపళ్ళు 8 ఉన్నాయా? ఎంత చెప్తే?
1.15.
1.15, 1.15. నెంబర్ చెప్పు.
63 04 51 12 30.
63 04 51 21 30 30.
ಆರಾಮಪ್ಪ. ನಮ್ಮ ಯಜಮಾನ್ ಒಂದೇ ಆಯ್ತಪ್ಪ. ಏನಪ್ಪ ರೇಟು?
165.
60 ಒಂದೇ. ಅಯ್ಯಮ್ಮ, ಯಾರ್ದಪ್ಪ ಯಜಮಾನ್ರಿ
ఇక్కడ చెప్పండి అంతా.
రేటు?
ఇవన్న 160.
అన్న ఎంత? 160, 1,60,000. నెంబర్ చెప్పనా? మీరు చెప్పేవారు.
చెప్పు నెంబర్.
81 05 73 37 64. ఓకే. ముఖ్యమైనది హరి ఓం. ఏమప్ప రేటు?
లవ్ చేస్తాడంటప్ప మంచి బాగా.
అవునా? ఎంత చెప్పినాను?
మా ఇద్దరికి సుర్రా పాట ఉంటుంది.
పోంపా 95,000.
95
నెంబర్ చెప్పనా?
93 53 60 44 01.
ఓకే చేద్దాం మరి, మీది కూడా చేద్దాం. ఓకే. ఇంకా ఇదేం కట్టేసి చెట్లు కట్టేసారు, మనుషులు లేరా లేకుంటే నువ్వేమన్నా ఎక్కడ పారిపోతుంది చెట్టుకు కట్టేసుకొని కూర్చుని?
లేదు, ఈయన మనిషి లేదు, ఈయన మంచి ఉండే
ఏం చెప్తారే?
65 చెప్పన్నా.
65,000, 65,000, 65,000. నెంబర్ చెప్పను.
9916 2287
9916228731. రెండు సైడ్లు పోతుంది.
రెండు సైజు.
ఓకే. ఇట్లే సాధువనే ఏమన్నా మెన్షన్ చూసి ఎగురుతుందా?
ఏమేమేమి సాదా సాదా ఆడన కట్టకన్నా గుడ్లు.
సాధు. Okay, right right. ఏం చెప్పిన? చేద్దాం మరి. ఎంత చెప్పిన?
130.
130, 1,30,000, 1,30,000. నెంబర్ చెప్పు.
93 91 74 20 73.
93 91 74 20 73. ఓకే. ఎవరు?
దేగులపాడు.
దేగిలపాడు. పేరు?
కార్తిక్.
కార్తీక్. ఇంకా రేట్ ఇదా?
145.
145,000. ಹಲ್ಲೈತೆ ಏನೇನ?
కడలు
ಅಲ್ಲ ಆಗ್ಯದ, ಕಡಲ ಆಗ್ಯದವಾ? ಓಕೆ. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದಾನೆ?
తిరుపతి.
ఇడుపునకల. ఓకే. ఏం చెప్పిన ఇది? ఫోన్ నెంబర్ చెప్పండి.
88 98 88 97 10 99 18.
88 90 88 97 10 99 18. పేరు?
నాగరాజున.
నాగరాజు గారు. ఏడుపునకల నాగరాజు.
దేగులపాడు.
అంటే కూడా దేగులపాడు వస్తుంది. తీసుకుంటే ఏం చెప్తున్నా?
125.
1,25,000, 1,25,000, 1,25,000. నెంబర్ చెప్పండి.
63 05 86 01 57.
63 05 86 01 57. ఓకే. ఇంకా కుర్ర సరుకు నాలుగు బలతో ఉన్నటువంటి దూడలు మరి ఇవి. ఏం చెప్పినా మీవి?
160, 1,60,000, 1,60,000, 160, 1,60,000 చెప్పినటువంటి జత ఇది. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం నుంచి వచ్చింది.
నెంబర్ చెప్పండి.
96 52 83 85 17.
ఓకే, ఇప్పుడు సీజన్ ఏముందండి మరి?
సీజన్ ఏం లేదు,
ఈ రేటు చెప్తే నీ రైతులు ఏట వరకు అడుగుతున్నారు
తక్కువ ఆడచ కాదు, 1.80 చెప్తున్నారు అక్కడ.
అక్కడ రైతులు నిన్ను ఎంత అడుగుతున్నారు?
తక్కువ పడుతున్నారు, మరి ఏం చెప్తున్నారు?
తక్కువ అడుగుతారు. లాస్ట్ ఏట వరకు తక్కువ అంటే ఎంతకు అడిగినారు?
1.25 కడిగి
1.25కి అడిగినారు. నువ్వు ఎంతకు వచ్చే వదులుదామని అంతే అంటారు?
40 వేసి వదలాలని.
1.60, ఒక 20,000 బేరం అంతే ఇది అనమాట. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకున్నారు. Okay, thank you. ఎవరు తీసుకున్నా మా యజమాని తీసుకున్నా, లేకుంటే ఇంకా ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
ఇది ఉందప్ప.
ఈ జత అంతేనా? సరే, అగ్గు అట్లయితే ఎంత చెప్పినాం?
95.
95 బర్రే. ఏ అందరు లక్షలు లక్షలు చెప్తే నువ్వేం 95 95 అంటే ఫిక్స్ ఏమన్నా అటు ఇటు ఇవ్వచ్చా? నీ అవ్వ నువ్వేమన్నా ఇది నీ 95,000 గట్ట అట్లా తెస్తే ఇచ్చిపోతావా? అటు ఇటు మాట్లాడుకున్నావచ్చు కదా.
1.10 చెప్పాను.
అట్లా అంటావా? నెంబర్ చెప్పు అట్లా.
99 89 53 77 40.
మరి అంత ఫిక్స్ చెప్తే నువ్వు మరి ఎట్లా పోతావు? ఏమన్నా పోతావు మంచిగా అవుతా?
బాగోతా.
Okay right. ఏమన్నా ఏం చెప్తావు?
1.30 చెప్పాను.
130, 1,30,000, 1,30,000. ఎన్ని వేసుకొచ్చినావు?
నాలుగు రెండు జతలు వస్తాయి.
అవునా, అదేం రేట్ ఉంది?
అవి 1.30.
అవునా, నెంబర్ చెప్పు.
83 8310908355.
ఎక్కడి నుంచి వచ్చారు
ఈ సోమసుందరం.
మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
సోమసుందరం.
సోమసముద్రం. ఎంత?
95 చెప్పినాము.
95,000, 95,000, 95,000. నెంబర్ చెప్పు.
6303 1654 14.
6303 1654 14. ఓకే. ఏనా రేటు?
1 10.
110. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದೆ?
దమ్ముర్లతో.
ತೊಂಬರ್ಲಿಂದ. ఒక ఫోన్ నెంబర్ ಇಲ್ಲಿ.
95 35 32 70 16.
ಓಕೆ, ಎರಡು ಸೈಡ್ ಬರ್ತದೆ ಜೋಡಿ, ಒಂದೇ ಸೈಡ?
ಇಲ್ಲ, ಎರಡು ಸೈಡು.
ಬೇರೆ ಪರ್ಯದನೇನೈತೆ ಏನು ಸಾಧುವ?
ಯಾವುದಿಲ್ಲ.
ಓಕೆ.
ಮಾಡ್ತಾನ ಗಾರ್ಲಿಂಗ್ ಅಂತ ಒಂದು.
అయిపోయి కదా.
ఉండవు కదా.
ఏం చెప్పినా?
140.
143, 1,40,000. నెంబర్ చెప్పు. 9381219701. ఈ నెంబర్ వచ్చి అన్నగారిది 9381219701. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద
పెద్ద హోతరు. ఓకే, పేరు?
పవాకర్.
ప్రభాకర్ గారు. Okay right.
ఏం చెప్పిన? 1,25,000 ఉంది, 25,000, 1,25,000. నెంబర్ 63 05 97 63 08. ఎవరు? ఎపటం. ఇది బాగుండదు. ఈ ఆవరు నుంచి ఆవరికి వచ్చి అడుగుతావా ఎద్దులు? జై జవాన్ జై కిసాన్. పత్తికొండ మార్కెట్లో సంసారం నిలబడింది, ఆలూరులో కూడా నిలబడిపోయింది. వాతావరణం కారణంగా కొంత చిలుకలు పడితే కూడా మరి సీజన్ కూడా అదే విధంగా అందుకుంటుంది. ఇది పరిస్థితి. ఏం జల్లికట్ట ఇది నగ్గ ఉరుకులాడుతున్నట్టుంది. ఏం చెప్పినారనా?
55,000 చెప్తున్నామని.
55,000 సింగలేనా?
సింగల్.
ఓకే, ఆ నెంబర్ చెప్పిన.
8008348128.
ఓకే, రాబోయే మార్కెట్ కూడా ఏ విధంగా వచ్చే అవకాశం ఉంది ఎద్దులు కూడా?
ఇక్కడనా? ఎద్దుల అయితే మామూలుగా బాగానే వస్తాయనా.
అవునా? ఈ మధ్యలో ఏం ఫోన్లు చేస్తారా? ఏ విధంగా ఎవరు చేస్తున్నారండి?
నా కర్ణాటకలో అయితే చాలా మంది అయితే రైతులకైతే చేయడం జరుగుతుంది. ఏదో వాళ్ళు బంగారు అది ఇదని రైతులకైతే టార్గెట్ అయితే చేయడం జరుగుతుంది. బంగారు మీరు డబ్బులు తీసుకొని వస్తే మాకు బంగారు దొరికిందని హొసపేట నుంచి అయితే వాళ్ళు ఫోన్లో అయితే చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇలా చేస్తే చాలా ఇబ్బందులు అయితే పడతారు. రైతులకైతే చెప్పడం ఒకటే మాట, వాళ్ళు మాటని ఎటువంటి పరిస్థితుల వల్ల అక్కడికి పోవద్దండి.
మోసపోద్దండి.
వెళ్తే మాత్రం ప్రమాదాల్లో పడతారు. వాళ్ళు ఏ బంగారు లేదు, అంతా ప్రాంక్ చేస్తున్నారు వాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత మన ప్రాణాలకు అపాయం అయితే ఉండే అవకాశం ఉంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రాంకాలు హొసపేట నుంచి అయితే రావడం జరుగుతుంది. వాళ్ళకైతే
వసపేట నుంచేనా లేకపోతే ఇంకా ఏదైనా బంగారు అలాంటిది ఏమన్నా?
బంగారు గురించి వాళ్ళు ఫోన్లు అయితే చేయడం జరుగుతుందన్న. అక్కడికి డబ్బులు తీసుకుని రండి, మామైతే మాకు దొరికింది బంగారు అయితే మీకు ఇస్తామని చెప్తున్నారు. అలాంటి నెంబర్లు వస్తే మాత్రం వాళ్ళకైతే రెస్పాండ్ కావద్దని నేను కోరుకుంటున్నాను.
ఓకే, thank you అన్నగారు. దయచేసి మీరు గమనించండి, మన రైతులకైతే టార్గెట్ వేశారంటే ఎవరైనా మీరు రైతుల నెంబర్లు ఇచ్చినా కూడా మీరు కూడా దయచేసి ఎవరు కూడా వాళ్ళని మీరు ఊకే అవు అనండి, తర్వాత దాన్ని ఎక్కువ పట్టించుకోవద్దని మనమే. ఓకే, thank you అన్నగారు. ఏం చెప్పినా?
86 చెప్తాను.
86,000, 86, 86,000. నెంబరు
91 77
సొగమే అన్నా, ఏంది నీ సంసారమా?
అన్న 91 77 22 51 77.
ఓకే, ఇది అనమాట. ఈ సైజు కలది ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడచ్చు. ఓకే, నీదదే ఏం చెప్పినామన్నా? 1,90,000, 190. తుమ్మిలిపీడి రామన్న గారు దాదాపు ఆయన ఆ జతలు ఎన్ని తెచ్చారు ఈరోజు, ఎన్ని అమ్మారు, ఎన్ని ఉన్నాయండి ఈరోజు? 3 జతలు ప్రస్తుతానికి ఈ రోజుకే. ఆ 2 జతలు కూడా ఏం రేటు ఉన్నాయి?
1,45,000 145 సార్. నెక్స్ట్ మార్కెట్ ఎలా ఉంటుందంటారు సీజన్?
నెక్స్ట్ మార్కెట్ అంటే వర్షం పడితే రైతులు బాగా వస్తారు. వర్షాలు లేకపోతే రైతులు ఎక్కడి నుంచి వస్తారు?
అంతే అంటారా?
మరి ఇంక అంతే ఉండేది.
ధరలు కూడా ఎలా ఉన్నాయంటారు?
ధరలు మామూలుగానే ఉన్నాయి, ఇంకా తగ్గలేదు ఎక్కలేదు, అట్లాగే ఉన్నాయి.
అవునా? ఓకే ఓకే. అది ఇది ఉన్న విషయం రమణ గారు చెప్పారు కదా, నేరు కావాలంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు అన్న దగ్గర.
ఇక్కడ రావాలి.
అన్న ఏం చెప్తామని ఇది?
ఇదా 1.10 చెప్పాను.
అవు 1 హత్రి ఒకటేనా లేక జత ఉందా? ఇది జత నువ్వేనా?
జత నాను. నానే.
నీ అవ్వ దీంతో పాటు కూడా అన్న వస్తాడంట. మరి ఎవరన్నా కానీ ఏం నిన్నేం చేసుకోవాలా?
ఏమన్నా పని చేసుకోవచ్చు, లేదంటే ఏమన్నా పనికిడొచ్చు. ప్యాడ్ కూడా నొక్కుతాడు. నొక్కుతాలే, దానికి ప్యాడ్ నొక్కుతాను.
అదే ఇందాక రామన్న గారు ఇచ్చారు కదా ఆ అన్న నెంబరే. దాదాపు ఇది కావాలంటే కూడా నేరుగా అన్న దగ్గర మాట్లాడచ్చు. వాళ్ళు సరదాగా పర్వాలైతే నిలబడినాయి కదా. ఏం చెప్పినా బాబు?
1.40 చెప్పాను.
143, 1,40,000, 1,40,000. నెంబర్ చెప్పండి.
86 88 59 65 95.
86 88 59 65 95. ఏం చెప్తాం?
1.30 చెప్పాను.
1,30,000, 130, 1,30,000. నెంబర్ ఇప్పుడు 93 47 88 10 75.
93 47 88 10 75.
ఓకే. నమస్తే రెడ్డి.
ఎన్నాళ్ళు కనపడలేదు.
ఏం చెప్పినాం రెడ్డి? 55. ఇది ఒకటే ఉందే? సింగిల్. ఓకే. రెడ్డిది ఎవరికైనా నేరుగా నెంబర్ కావాలంటే రెడ్డి నెంబర్ అడగండి, నేరుగా లింక్లో ఇచ్చేస్తాను. ఏం చెప్పినాంనా? 4 పళ్ళు 6 పళ్ళతో ఉన్నటువంటి రేటు వచ్చి 1.45, 1,45,000, 145,000, 1,45,000. నెంబర్ చెప్పండి.
63 03 65 39 33.
63 03 65 39 33. ఓకే. పేరు ఊరు?
పేరు నాగరాజన, మలగవల్లి.
ఓకే. మలగోలు. నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అత్తి బెళగల్.
అత్తిపల్లిగల నుంచి వచ్చారు. ఎట్లుంది ఈరోజు మార్కెట్?
బాగుంది, ధరలు పర్వాలేదు.
మా ధరలు అంతే అంటారా?
అంత రైతుల బాగా వర్షం వచ్చింది, మంచి పంట పండాలా, బాగా చేయాల.
అవునా? వర్షం వచ్చిందా ఇప్పుడు?
వచ్చింది, మొన్న వచ్చింది శుక్రవారం.
Okay, right right. నమస్కారం.
నమస్తే.
ఏం రేటు?
1.25 చెప్పాను.
1.25. నెంబర్ చెప్పు.
అవి కూడా
ఇవి కూడా మనమేనా? ఏం చెప్పినాం? ఇవి ఎంత చెప్పినాం? 1.20. ఇవి 110, 1,10,000.
1.10 చెప్పాను.
నెంబర్ చెప్పు.
నంబర్ అంతే కదా.
నెంబర్ 63 04 98 37 22.
04 98 37 22.
ఓకే.
ఆల్మోస్ట్ మార్కెట్ అంతా కూడా కంప్లీట్ చేసాం. ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియడం. మరొక వీడియోలో కలుసుకుందాం.
వీడియో సంతలో ఉన్నాను, పోతున్నాను ఇంటికి.
నమస్తే.